హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీషోలో ఒక వస్తువు తీసుకున్నా. అదేంటో మీకు దాని గురించి ఎలా ఉందో నేను ఆఫ్టర్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే నేను కూడా యూజ్ చేసినాకనే అర్థమవుతుంది కదా అది యూజా యూజ్లెస్ అయిందా అని చెప్పేసి. ఎందుకంటే నేను కొన్ని వీడియోలు చేసుకుంటున్నా ఈ మధ్య, నాకు కొంచెం ఇట్లాంటి ఇప్పుడే తీసుకోవద్దు, ఒక 10,000 సబ్స్క్రైబర్లు అయినాక తీసుకుందామని చెప్పేసి అనుకున్నా. బట్ నా ఫోన్ ఊక వీడియోలు తీసుకునే టైంలో రిటర్న్ ముందు పడిపోయి గ్లాస్ పలుగుతుంది, ఇక ఫోన్ డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి ఇది తీసుకున్నా అన్నట్టు. ఫోన్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇది యూజ్ అవుతుందా యూజ్ కాదా అనేది నాకు తెలీదు. వాడాక ఎలా ఉందో మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పార్ట్ 2 వీడియో చేస్తా. దీని సెట్టింగ్ నాకు అంత ఐడియా లేదు, మా ఆయన వచ్చినాక పెట్టమంట. ఓకే, ట్రై చేద్దాం, ట్రై అయితే చేద్దాం. ఓకే, కొంచెం మంచిగానే ఉంది చూడ్డానికైతే, పెట్టుకోవడానికి. నాకు వంటలు చేయంగా ఇబ్బంది అవుతుంది, చేతితో పట్టుకొని సింగిల్గా పట్టుకోవాల్సి వస్తుంది. ఇటు వేయడం ఇటు ఫోన్ పట్టుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. నాకు వీడియోలు తీయడానికి ఎవరు లేరు, నేనే వీడియోలు తీసుకుంటా, నేనే ఎడిటింగ్ చేసుకుంటా. ఇది ఇలా ఇలా పెట్టుకోవడానికి కూడా పనిచేస్తుంది. ఇలా అసలు దీని ఫోన్ ఎక్కడ పెడితే బాగుతుంది? ఆహా, ఇక్కడ ఇచ్చిందా? ఇలా. ఓకే, చూడండి, ఇందులో ఫోన్ అన్నమాట. ఇక్కడ ఫోన్ ఇలా నిలబెట్టాలి, ఎందుకంటే నా ఫోన్ వీడియో తీయడానికి అక్కడ పెట్టిన. ఇది ఫోన్ ఇలా పెట్టడానికి, నిలబెట్టడానికి, ఇది పడుకోబెట్టి ఇట్లా ఈ ఇన్లో పెట్టడానికి. ఇలా అడ్జస్ట్మెంట్లు కూడా ఉన్నాయి ఇలా. ఓకే, బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీన్ని ఇంకా హై వేసుకోవచ్చా చూడాలి. చిన్న బ్లూటూత్ కూడా ఇచ్చిండు దీనికి, కెమెరాకి. ఇది ఓన్లీ ఇక్కడికే ఉందా? హైట్ నాకు తెలియట్లేదు ఇంకా ఉందా లేదా అని. అందులో అయితే ఇచ్చిండు హైట్, ఇంకో యాంగిల్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఇది నాకు ఎంత పడింది, ఎలా ఉంది, అసలు యూజా యూజ్లెస్ అనేది మీకు నేను పార్ట్ 2లో చెప్తా మళ్ళా. చాలా బాగానే ఉంది. ఆహా, ఇది క్లోజ్ చేయడానికా? ఇలా ఫస్ట్ నా ఫోన్ అయితే ఇప్పటికీ ఒకరి వీడియో చూసిన, ఆమె చాలా యూట్యూబరే, ఆమె సేమ్ నాలాగే ఆలోచించింది. కొంచెం ఫేమ్ అయ్యాకనో లేకపోతే సబ్స్క్రైబర్లు పెరిగినాకనో తీసుకుందాం అనుకుంది. కానీ మాకు ఇట్లాంటి పోపు డబ్బాలు ఇవి పెట్టుకోవడం ఇబ్బంది అవుద్ది, వంటలు తీసుకోవడానికి కూడా వంట చేసేటప్పుడు వీడియో తీసడానికి చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఇటు వేడి వస్తే ఫోన్ కూడా డ్యామేజ్ అయిద్ది. ఆ పర్పస్లో చాలా తక్కువ రేటుకి వచ్చింది మాత్రమే నేను తీసుకున్నా. నాకు ఇంకా 10,000 సబ్స్క్రైబర్లు అయినాక అప్పుడు కొంచెం ఇది యూజ్ కాకపోతే అప్పుడు మళ్ళీ పెద్ద సైజు తీసుకుంటా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు ఇది వంట చేసుకోవడానికి బాగానే పనిచేసేటట్టుంది, ఏమైనా వీడియో చేసుకోవడానికి. ఓకే, ట్రై చేద్దాం. ఓకే, స్టాండ్ మీద పెట్టిన ఇప్పుడు బాగుంది. పెట్టుకోవడానికి కూడా అవుతుంది. ఇలా రొటేట్ కూడా చేసుకోవచ్చు. ఫుల్ రొటేట్ ఇలా బాగానే ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కింద కూడా, కింద స్టాండ్స్ కూడా బాగానే ఇచ్చిండు. ఇలా ఓకే, బాగుంది. ఆన్ చేసుకోవడానికి ఇలా డౌన్ కూడా చేసుకోవచ్చు. ఇలా కుక్ చేసేటప్పుడు కింద పెట్టుకోవడానికి బాగానే ఉంది, రొటేట్ చేసుకోవడానికి బాగానే ఉంది. బట్ వెయిట్ ఆపుతుందా ఆపదా అనేది కొంచెం వాడంగా వాడంగా ఇంకా అర్థమవుతుంది. ఇక్కడ ఈ స్క్రూ కాడ వెయిట్ ఎక్కువైతే జారినట్టు అవుతుంది. మ్యాక్సిమం అయితే చాలా బాగుంది. స్ట్రైట్ రొటేట్కి అయితే బాగుంది, కానీ డౌన్కి అయితేనే కొంచెం ఇక్కడ వెయిట్ అవుతుంది కాబట్టి ఫోను ఇది తీసి పెట్టాలి. పౌచ్ తీస్తే కొంచెం వెయిట్ తగ్గుద్ది ఫోను. ఇప్పుడు మందం అయితే ఇది యూజ్ అయ్యేటట్టే కొడుతుంది. ఇలా ఆపితే బాగుండు, కానీ వెయిట్ ఆపట్ల, వెయిట్ అవుతుంది. రొటేట్ చేసి పెడితే ఇలా అయితే ఆపుతుంది. ఓకే, స్ట్రైట్గా నిలబెడితే మాత్రం ఆపుతలేదు. బాగుంది. ఇది ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే చెప్పాను కదా, కొంచెం నా ఫోను పగులుతుంది. స్క్రీన్ ఇప్పటికీ 3 టైమ్స్ కింద పడింది, ఫోను స్క్రీన్ వలిగిపోయింది. అందుకే ఇక మా ఆయన తీసుకో అంటే తీసుకున్నా. దీంతో యూజా యూజ్లెస్సా అనేది తర్వాత అర్థమవుతుంది వాడినాక. ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉంది. నేను ఇప్పుడు వచ్చిన దాని మీద పెట్టే మీతో మాట్లాడుతున్నా. ఇది దాని గురించి ఎలా వాడాలి, ఎలా యూజ్ అవుతుంది అని చెప్పేసి దీని మీద ఇచ్చిళ్ళు. ఆల్రెడీ అది సింపుల్గానే ఉంది, పెద్దగా ఫస్ట్ చూస్తే అర్థం కాలే, కానీ ఓపెన్ చేయడం అన్నీ బాగానే ఉంది, చేయొచ్చు, నార్మల్గానే ఉంది మొత్తం.
ఓకే ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా నాలాగా ఆలోచించి చిన్నగా బడ్జెట్లో తీసుకోండి. ఎందుకంటే వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టద్దు కదా. మనం కొంచెం ఫేమ్ అయినాకనో లేకపోతే సబ్స్క్రైబర్లు పెరుగుతుంటేనో అప్పుడు మనం తీసుకుంటే బెస్ట్. మనం చేసే నాలుగు వీడియోలకు కూడా మనోళ్ళని ఇబ్బంది పెట్టద్దు కదా. లేకపోతే మనీ సేవ్ చేసుకొని తీసుకోండి. మనకు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసే వాళ్ళు అయితే ఓకే. అందరు అలా ఉండరు కదా. కొందరు మాత్రం ఎంకరేజ్ చేస్తారు, కొందరేమో కొంచెం ఎందుకు నీకు ఇవన్నీ అవసరమా అనేటోళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని అడిగే కన్నా సేవ్ చేసుకొని కొనుక్కున్నది నయం. ఇలా మా ఆయన లెక్క కొనుక్కో అని చెప్పేటైనా ఈయనే వద్దు అంట. నేను ఇంకా ఈ ఫోన్ కింద పడడం వల్లనే నేను తీసుకున్నా. లేకపోతే నాకు అక్కడ డోర్ కాడ, కిటికీ కాడ పోపు డబ్బాలు అవి ఇటు కానిచ్చి పెట్టుకునేదాన్ని. వాటర్ కూడా వచ్చినాయి ఒక్కొక్కసారి అయితే. అందుకే ఇక నేను కూడా ఆలోచించి తీసుకో తీసుకో అంటుండగా అని చెప్పేసి తీసేసుకున్నా. కొందరు మాత్రం ఎక్కిరిచ్చే వాళ్ళు, ఇలాంటి వాళ్ళ హస్బెండ్స్ కూడా ఉంటారు. అలాంటి ఆడవాళ్ళకు మాత్రం సేవ్ చేసి తీసుకుంటే బెస్ట్. ఇది మరీ ఎక్కువ రేటుదేం కాదు. నేను ఇంకా హై రేటు తీసుకోవాలంటే దానికి తగ్గ వీడియోలు కూడా నేను తీయాలన్నప్పుడు మాత్రమే నేను ఈ వీడియో ఇది తీసుకుంటా అనుకున్నా. ఇది బడ్జెట్లో వచ్చింది కాబట్టి నేను తీసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.